హలో అండి, చూడండి పొనగంటి కూర, పొనగంటి ఆకుతోటి పప్పు చేస్తున్నాను. ప్రాసెస్ చూద్దాము. హలో అండి, ఆల్రెడీ పప్పు వేయించి పచ్చిమిర్చి టమోటా వేసి వాటర్ పోసి ఉడికించాను. ఆల్రెడీ ఉడికింది పప్పు. ఇప్పుడు పొనగంటి కూర చక్కగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని వేసేసుకోవడమే. ఇది కొద్దిగా వాటర్ దగ్గర పడింది కాబట్టి కొద్దిగా వాటర్ పోద్దాం ఇందులో. సరిపడా వాటర్ పోస్తున్నానండి, మళ్ళీ ఆకుకూర ఉడకాలి కదా. పప్పు ఉడికిపోయింది, ఇంకా వాటర్ పోసినా ఇప్పుడు ఇబ్బంది లేదు. ఇప్పుడు పొనగంటి ఆకు చక్కగా కడిగి పెట్టుకున్నాను, మళ్ళీ వాటర్లో పెట్టాను వడలకుండా. ఇప్పుడు ఇది బాగా ముక్కల కింద కట్ చేసుకుని పప్పులో వేసేసుకుందాం. చూడండి, ఎలాంటి కెమికల్స్ వేయకుండా ఎంత పెద్ద పెద్ద ఆకులు వచ్చినాయో. మనం చక్కగా కుండీల్లో కానీ ఖాళీ ఉంటే నేల మీద కూడా చక్కగా ఇలా పొనగంటి కూర గ్రోత్ చేసుకోవచ్చండి. ఆకు చూడండి, చాలా హెల్తీగా ఉంది కదా. కంటికి చాలా మంచిదండి పొనగంటాకు. చక్కగా పప్పు కూడా పొంగు వచ్చిందండి. ఇప్పుడు ఈ పొనగంటాకు ఇందులో వేసేసుకుందాము పప్పులోను. లేతాకు కనుక నేను కాడలతోటి కట్ చేసేసాను. కొంచెం ముదురుగా ఉంటే కనుక లీవ్స్ వరకు తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. పప్పు కొంచెం ఉడికిన తర్వాత ఆకుకూరలోను అప్పుడు చింతపండు వేద్దాము.
ఒకసారి కలుపుకుందామండి. ఇది కలుపుకొని ఇది కొంచెం కుక్ అవనిద్దామండి. అప్పుడు చింతపండు వేద్దాం. మళ్ళీ చింతపండు ఇప్పుడే వేస్తే కనుక ఆకుకూర ఉడకదు. ఉడికిన తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత అప్పుడు చింతపండు వేసి కొద్దిగా ఉడికిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేద్దాం సరిపడా. చూడండి, వెంటనే కుక్ అవుతూ ఉంది. కొద్దిసేపు ఆగి మరి మళ్ళీ చూద్దాము. ఒకసారి చూద్దామండి పప్పు ఎంతవరకు ఉడికిందో. దగ్గరగా అయిందండి. ఇంకా కొద్దిసేపు ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాము. ఒకసారి చూద్దాము. చూడండి, చక్క దగ్గరగా కుక్ అయిపోయింది. మొత్తం వాటర్ అంతా ఇంకి ఆకుకూర మొత్తం ఉడికిందండి. చూడండి, మొత్తం ఆకుకూర చక్కగా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు దీనిలో ముందుగా నానబెట్టుకున్నటువంటి కొద్దిగా హాఫ్ లెమన్ అంత చింతపండు, అది గింజలు లేని చింతపండు అండి, డైరెక్ట్ వేసేసాను. ఇప్పుడు దీనిలో కొద్దిగా పసుపు, హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే 1.5 సాల్ట్, 1 స్పూన్ కారం. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం ఎక్కువ అవసరం లేదు. అలాగే ఉప్పు కూడా ఆకుకూర కాబట్టి చూసుకుని వేసుకోవాలండి. ఆకుకూరలో కొంచెం సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసుకుని వేసుకోవాలి. కసమవుతే ఇబ్బందిగా ఉంటుంది. చప్పగా ఉన్న ఉప్పు కలుపుకొని తినవచ్చు, కసమైతే మాత్రం కూర తినలేము. అది హెల్త్ కూడా మంచిది కాదు కాబట్టి సాల్ట్ చూసుకుని వేసుకోవాలి. ఆకుకూరలు ఏ కూర చేసినా ఆకుకూరల్లో. ఇప్పుడు మూత పెట్టేసి కొద్దిసేపు కుక్ అవనిద్దాం. చూడండి, ఉప్పు, కారం, పసుపు వేసి చింతపండు వేసాం కదా, ఇదిగోండి ఇలా కుక్ అయింది. కొద్దిసేపు మూత పెట్టి చూద్దాం మళ్ళీని. చూద్దాం రండి.
చక్కగా కుక్ అయిపోయిందండి. ఇంకా తాలింపు వేసేసుకోవడమే. రుబ్బుకొని తాలింపు వేసేసుకుందామండి. పోపు బాండి పెట్టేసుకుని దీనిలో కొద్దిగా సరిపడా ఆయిల్ వేసుకుని చూడండి, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అన్ని దినుసులు వేసుకుని అవి వేగేలోపు చూడండి, అవి వేగినాయి కదా, వెల్లుల్లి వేసేసాను. అలాగే 4 ఎండుమిర్చి రెమ్మలు, కొద్దిగా ఇంగువ వేస్తున్నానండి. కొద్దిగా ఇంగువ, కరివేపాకు, చూడండి, పోపు మాడకుండా చక్కగా చూసుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని పప్పులో, నలిచిన పప్పులో వేసేస్తున్నాను. అంతేనండి. ఒకసారి సాల్ట్ చూసుకుని సర్వ్ చేసుకోవడమే. సరిపోయిందండి సాల్ట్. ఇంకా మూత పెట్టేస్తున్నాను.
చూసారా, ఇంతేనండి పొనగంటి కూర పప్పు చేసుకునే విధానం. Thank you so much, friends. Thank you for watching. Please subscribe our channel. Thank you all.